సో గోవా అనగానే బీచ్లు ఉంటాయి, Fort Aguada, Figueira beach view point, Mangeshi temple, Dona Paula view point. అలాగే బీచ్కి వెళ్ళిన తర్వాత అక్కడ బీచ్లో చేయాల్సిన రైడ్స్ ఏమైనా ఉన్నాయా సరే అవన్నీ కూడా ఎంజాయ్ చేయొచ్చు. మన ప్యాకేజ్ వచ్చేసేసి 12,999.
99.
3 స్టార్ అకామిడేషన్తో కావాలి అన్నారు. సో దానికి వచ్చేసి 17,999.
Hi viewers, welcome to iDream. ఒక మంచి Entertainment అవ్వాలి అన్న ప్లేస్కైనా సరే, వెకేషన్ పర్పస్ అయినా సరే, డివోషన్ పర్పస్ అయినా సరే, సో మనకి పీస్గా ఉండి అంతా బాగుంది అనేటప్పుడు ఏ గోవానో లేకపోతే ఇంకా అలాంటి ప్లేసెస్ ఎక్కడికైనా విజిట్ చేస్తే బాగుంటుందిరా, ఇంత స్ట్రెస్ఫుల్ అయిపోయింది, బట్ ప్రాపర్ ట్రావెల్స్ ఉంటే బాగుంటుంది, A to Z చాలా మంచిగా చూసుకునే ట్రావెల్స్ కావాలి అని చెక్ చేస్తాం. అదే డివోషనల్ అయితే ఫ్యామిలీ మెంబర్స్ కానీ, ఫ్రెండ్స్ కానీ, పర్సనల్ చాలామంది ఉంటారు. ఎక్కువ మంది బల్క్గా మనం వెళ్ళాలి అంటే ఒక మంచి టూర్స్ అండ్ ట్రావెల్స్ ఏజెన్సీని పట్టుకుంటే మనం డివోషనల్ ట్రిప్ని ఫుల్ఫిల్ చేసుకొని రావచ్చు అనుకుంటా. ఈరోజు నా దగ్గర ఉన్నటువంటి number 1 tours and travels ఒక మంచి ఏజెన్సీ నేను మీ అందరికి ఇంట్రడ్యూస్ చేయబోతున్నాను. సో దానికన్నా ముందు సార్తో మాట్లాడి అండ్ అన్ని డీటెయిల్స్ తెలుసుకుందాం. Hello sir.
నమస్తే madam.
Sir, first me tours and travels ఎప్పుడు స్టార్ట్ చేశారు అండ్ మీరు ఎలా మొదలు పెట్టారు అనేది ఒక్కసారి మీ journey.
Madam, RV tours and travels private limited అనేది 25 ఇయర్స్ నుంచి ఉంది madam company.
RV tours and travels 25 years అవుతుంది స్టార్ట్ చేసి.
అవును మేడం,
చాలా నమ్మకమైన టూర్స్ అండ్ ట్రావెల్స్. ఓకే.
అవును మేడం, ఎగ్జాక్ట్లీ. దీని యొక్క ఫౌండర్ వచ్చేసేసి చైర్మన్ గారు ఆర్వి రమణ మేడం. ఓకేనా. నా పేరు వచ్చేసి జశ్వంత్, నేను సీనియర్ మేనేజర్ని అక్కడ.
గోవా అనగానే మంచి ప్యాకేజ్ ఉండాలి, మంచిగా తిప్పాలి, మంచి ట్రావెల్ ఉండాలి అని అనుకుంటారు కదా. సో అలాంటి గోవాకి మీరు ఎలాంటి ప్యాకేజెస్ ఇస్తున్నారు, ఎన్ని బస్సెస్ అవైలబుల్ ఉంటుంది, మీ టూర్స్ అండ్ ట్రావెల్స్లో మీరు ఇచ్చే టర్మ్స్ అండ్ కండిషన్స్ ఏంటి?
గోవా ప్యాకేజ్ అనగానే మీరు అన్నట్టుగా మంచి ఎంజాయ్ చేయాలన్న మూడ్లో అక్కడికి వెళ్ళి ఒక 4 days, 3 days, 5 days వాళ్ళకు ఉన్నటువంటి టైం ప్రకారం వాళ్ళు అక్కడ స్పెండ్ చేస్తారు మేడం.
అవును.
సో గోవా అనగానే బీచ్లు ఉంటాయి, మంచి Entertainment ప్రోగ్రామ్స్ ఉంటాయి. అలాగే బీచ్కి వెళ్ళిన తర్వాత అక్కడ బీచ్లో చేయాల్సిన రైడ్స్ ఏమైనా ఉన్నాయా సరే అవన్నీ కూడా ఎంజాయ్ చేయొచ్చు. సో మన దగ్గర వచ్చేసేసి ఫిక్స్డ్ డిపార్చర్ కింద 3 nights 4 days అనేసి ఒక ప్రోగ్రామ్ రన్ చేస్తున్నాం అనమాట. సో ఎవ్రీడే ఏ డే అయినా సరే వాళ్ళు చూస్ చేసుకుంటే చాలా తక్కువ బడ్జెట్లో మేడం, కేవలం డీలక్స్ ప్యాకేజ్ అంటే 2 స్టార్ కేటగిరీ హోటల్స్తో అక్కడ వాళ్ళు తిరగడానికి వెహికల్ ప్లస్ వాళ్ళు ఉండడానికి accommodation, deluxe accommodation plus breakfast dinner ఫుడ్తో మన ప్యాకేజ్ వచ్చేసేసి 12,999.
99.
ఓకేనా. సో ఈ ప్రోగ్రామ్ అనేది 3 nights 4 డేస్లో డీలక్స్ అకామిడేషన్తో ఇస్తున్నాం అనమాట. ఇదే ప్రోగ్రామ్ ఒకవేళ వాళ్ళు 3 స్టార్ అకామిడేషన్తో కావాలి అన్నారు క్లయింట్స్ ఎగ్జాంపుల్, సో దానికి వచ్చేసేసి మనం ఛార్జ్ చేస్తున్నది 17,999.
ఓకే.
ఓకేనా. సో ఇందులో వాళ్ళకి ఏంటంటే గోవాలో వాళ్ళు వెళ్ళడానికి, అంటే ఇప్పుడు వాళ్ళు హైదరాబాద్ నుంచి వెళ్ళినా, చెన్నై నుంచి వెళ్ళినా, బెంగళూరు నుంచి వెళ్ళినా గోవాలో మన పర్సన్ వాళ్ళని రిసీవ్ చేసుకొని చేసి వాళ్ళ ట్రాన్స్పోర్టేషన్ 4 డేస్ కావాల్సిన ట్రాన్స్పోర్టేషన్ ఏర్పాటు చేస్తారు. అలాగే 3 నైట్స్ వాళ్ళు ఉండడానికి అకామిడేషన్ 3 dinners, 3 breakfast ఇందులో వస్తాయి. సో అక్కడ గోవాలో ముఖ్యంగా ఏంటంటే ఫస్ట్ డే పికప్ చేసుకోగానే హోటల్ తీసుకెళ్ళి రిలాక్స్గా వాళ్ళని రిసార్ట్లో పెట్టేస్తారు. వాళ్ళు చూస్ చేసుకునే హోటల్ are రిసార్ట్లో రిలాక్స్ ఇచ్చేస్తారు. సో ఆ డే ఎటువంటి ప్రోగ్రామ్ ఉండదు, జస్ట్ చిల్ అయిపోతారు అనమాట. సెకండ్ డే ఏంటంటే నార్త్ గోవాకి వెళ్తారు. సెకండ్ డే నార్త్ గోవాలో ఉన్నటువంటి beach, Fort Aguada, Sinquerim beach view point, ఇలా మొత్తం సైట్ సీయింగ్ ప్లేసెస్ అన్నీ కవర్ చేస్తారు. సో ఇదే డేలో ఒకవేళ వాళ్ళు ఇంట్రెస్ట్ ఉన్నారు, డాల్ఫిన్ పాయింట్ అని చెప్పని చేసి బోట్లో వెళ్తే ఒక హాఫ్ అన్ అవర్ డ్రైవ్ చేసేసి అక్కడ డాల్ఫిన్ పాయింట్కి వెళ్ళేసి డాల్ఫిన్ పాయింట్ కూడా విజిట్ చేస్తారు. ఈవినింగ్ అవర్స్లో వెళ్ళి బాగా బీచ్లో చిల్ అయిపోయి బ్యాక్ మళ్ళీ హోటల్కి వచ్చేస్తారు. సో ఈ విధంగా సెకండ్ డే ప్రోగ్రామ్ అనేది కంప్లీట్ అయిపోతుంది. థర్డ్ డే ఏంటంటే సౌత్ గోవాకి మూవ్ అయిపోతారు, టువర్డ్స్ సెంట్రల్ అండ్ సౌత్ గోవాకి వెళ్తారు. ఇక్కడ ఏంటంటే మనకు బీచెస్తో పాటు వరల్డ్ ఫేమస్ మనకి చర్చ్ కూడా ఉందన్నమాట. సో చర్చ్ ఒకటి, మంగేషి టెంపుల్, తర్వాత Miramar beach, Dona Paula view point. So ఇవన్నీ ప్లేసెస్ కవర్ చేస్తారు. ఈ డోనోపోలో వ్యూ పాయింట్లో మనకు చాలా వరకు మూవీ షూటింగ్స్ కూడా జరిగాయి అనమాట. సో అక్కడ ఆ స్పాట్కి వెళ్ళినప్పుడు మనం ఆ పాయింట్ చూడగానే ఓ సో అండ్ సో మూవీలో ఈ షూటింగ్ జరిగింది అన్నది మనకు ఒక రిమెంబరెన్స్ అక్కడ జరుగుతుంది అనమాట. సో ఈ విధంగా థర్డ్ డే టూర్ అనేది కంప్లీట్ అవుతుంది. ఫోర్త్ డే జస్ట్ రిలాక్సేషన్ కోసము ప్లస్ లగేజ్ ప్యాకింగ్ గురించి ఇచ్చేస్తాము. వాళ్ళ ఫ్లైట్ టైమింగ్, ట్రైన్ టైమింగ్ లేదా బస్ టైమింగ్ ప్రకారం. సో ఆ డేలో వాళ్ళ లగేజ్ ప్యాక్ చేసుకునేసేసి రిటర్న్ బ్యాక్ రావడానికి టైం ఇచ్చేస్తాం అనమాట. సో ఈ విధంగా 3 nights 4 days program అనేది పర్మనెంట్గా మనం డిజైన్ చేసి పెట్టాము. మ్యాక్సిమం నెంబర్ ఆఫ్ కస్టమర్స్ ఇందులోనే ట్రావెల్ చేస్తున్నారు. ఎవరికన్నా టైం తక్కువ ఉంది, 2 nights 3 డేస్లోనే ప్రోగ్రామ్ కావాలన్నారు. సో అలాంటి వాళ్ళకు కూడా మనం కస్టమైజ్ చేసుకొని ఇచ్చేస్తాం. కొందరు రిలాక్స్ మూడ్లో వెళ్తారు, 5 nights కావాలంటారు, 4 nights కావాలంటారు. సో వాళ్ళ అనుగుణంగా కస్టమర్స్ రిక్వైర్మెంట్ ప్రకారం మనం ప్రోగ్రామ్ అనేది కస్టమైజ్ చేసి ఇస్తామన్నమాట.
ఓకే.
వ్యూవర్స్కి ఎవరికైనా సరే ఈ గోవా ప్యాకేజ్ గురించి మరిన్ని వివరాలు తెలుసుకోవాలనుకుంటే స్క్రీన్ పైన కనబడుతున్న ఏ నెంబర్ కాల్ చేసినా పూర్తి వివరాలు అనేది వాళ్ళకి వాట్సాప్లో సెండ్ చేయగలుగుతారు మేడం.
ఓకే.
ఇప్పుడు కస్టమర్స్ బడ్జెట్ని బట్టి కస్టమర్ ఒకవేళ డిఫరెంట్ డెస్టినేషన్స్, ఎగ్జాంపుల్ ఇప్పుడు చెన్నై నుంచి కానివ్వండి, హైదరాబాద్ నుంచి, విజయవాడ, వైజాగ్ నుంచి, ఎక్కడి నుంచి మనం చూసుకున్నా సరే గోవా వెళ్ళడానికి ఫ్లైట్స్ అనేవి అందుబాటులో ఉన్నాయి. అలాగే ట్రైన్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. బస్సెస్ కూడా ఇంచుమించుగా మనకి అక్కడికి రీచ్ అవ్వడానికి, గోవా రీచ్ అవ్వడానికి అందుబాటులో ఉన్నాయి. సో కస్టమర్ బడ్జెట్ అనుగుణంగా వాళ్ళు గోవా రీచ్ అవుతే అక్కడ రీచ్ అయ్యే టైంని బట్టి మనం ఫెసిలిటీస్ అనేదాన్ని కూడా ఇస్తాం అనమాట.
Okay.
So customer దగ్గర బడ్జెట్ ఉంది, ఫ్లైట్లో వెళ్ళొచ్చు. లేదు బడ్జెట్ తక్కువగా ఉంది, ట్రైన్ అయినా సరే మనం ప్లాన్ చేసి ఇస్తాం అనమాట. సో అక్కడ రీచ్ అయిన తర్వాత కూడా మనం డిస్కస్ చేసినట్టుగా కస్టమర్ బడ్జెట్ని బట్టి 2 స్టార్ కేటగిరీ అయితే 2 స్టార్ కేటగిరీ, 3 స్టార్ అయితే 3 స్టార్, 4 స్టార్ అయితే 4 స్టార్, లేదు కస్టమర్ లగ్జరీగా కావాలంటున్నారు 5 స్టార్ హోటల్స్తో కూడా మనకు ఫుల్ టైఅప్ ఉంది. సో కస్టమర్ బడ్జెట్ని బట్టి మనం ఈ ప్యాకేజ్ అనేది డిజైన్ చేసి ఇస్తాం అనమాట.
సూపర్. గోవా టూర్కి వెళ్ళాలి అనుకున్న ప్రతి ఒక్కరు మీ ప్యాకేజెస్ తెలుసుకోవాలి అనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న కాంటాక్ట్ నెంబర్కి ఇప్పుడే కాంటాక్ట్ అవ్వండి. గోవా వెళ్ళి చిల్ అవ్వండి.
Thank you.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.